హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Gruhalakshmi cooking and vlogs. ఈరోజైతే నేను మెత్తళ్ళ కోడిగుడ్లు ఇగురు వండుతున్నానండి. ఇది చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ మెత్తళ్ళు కూడా చాలా టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిదండి ఈ మెత్తళ్ళు. ఇది ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 తీసుకుని సన్నగా తరిగి పెట్టుకున్నాను. 4 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర కూడా తీసుకున్నాను. అలాగే నేను నాటు మెత్తళ్ళు తీసుకున్నానండి. టేస్ట్ ఇవైతే చాలా బాగుంటాయి. ముందుగా పాన్ పెట్టేసుకుని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. అందులో నేను నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మెత్తలను కూడా వేసేసి దోరగా వేయించుకోవాలి. మెత్తళ్ళు మాత్రం దోరగా వేగాలండి, మంచి స్మెల్ వచ్చేస్తుంది మెత్తళ్ళు వేగేటప్పుడు. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొద్ది కొత్తిమీర వేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇందులోనే ఉప్పు పసుపు కూడా వేసుకుని కలిపేసుకుని కొంచెం సేపు మూత పెట్టుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను కూడా బాగా మగ్గనివ్వాలి. బాగా వేగిపోకూడదండి ఉల్లిపాయ ముక్కలు, మగ్గితే సరిపోతుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం. ఇది చాలా సింపుల్గా చేసేసుకునే కూర అండి. కూరగాయలు ఏమి లేనప్పుడు 2 ఉల్లిపాయలు 4 మెత్తళ్ళు వేసుకుని కూర వండేసుకున్నామంటే చక్కగా తినేయచ్చు. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయండి. ఆయిల్ పైకి తేలుతుంది. ఒకసారి అంతా బాగా కలిపేసుకుని ఒక స్పూన్ నిండుగా కారం వేసేసుకోవాలి. ఈ కారం కూడా కొంచెం ఆయిల్లో వేయించుకుని ఒక చిన్న టీ గ్లాసు నీళ్ళు అయితే పోసేసుకోవాలి. తర్వాత ఒకసారి అంతా బాగా కలిపేసుకుని 2 గుడ్లను పగలగొట్టేసి అందులో వేసేసుకోవాలి అండి. పగలగొట్టి వేసేస్తున్నాను. ఈ ఉప్పు కారాలు అవన్నీ ఆ గుడ్డుకు పట్టి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా జల్లేసుకుని మంట సిమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. ఈ గుడ్లను అయితే కదపకూడదండి, గుడ్లు అలాగే ఉంటేనే బాగుంటుంది. కూర ఉడుకుతున్నప్పుడు మధ్యలో కొంచెం గ్రేవీని తీసుకుని ఆ గుడ్లు పైన వేసుకున్నామంటే ఈ ఉప్పు కారాలు ఆ గుడ్డుకు పట్టి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మీరైతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. కూర అయితే బాగా ఉడికిపోయిందండి, ఆయిల్ పైకి తేలుతుంది. కొంచెం కొత్తిమీర చల్లేసుకుని స్టవ్ ఆపేస్తున్నాను. ఎండు చేపలు వేసే ఏ కూరలో అయినా నేను అల్లం పేస్ట్ కానీ మసాలా పొళ్ళు కానీ ఏమీ వేయనండి. నాకు ఇలాగే అలవాటు, మా అమ్మ దగ్గర నుంచి అలవాటు వచ్చింది. అవి ఏమీ వేయకుండా ఉంటేనే నాకు టేస్ట్ చాలా బాగుంటుంది. కొంతమంది వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది కదండి. ఇంతేనండి. ఇలాంటి సింపుల్ వంటల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ని అయితే కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వచ్చేస్తుంది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మేము ఎలా చేస్తున్నానో, ఎప్పుడు ఏం వేస్తున్నానో అన్నది బాగా అర్థమవుతుంది. Thank you for watching.